తెలుగు పదములను ఒకదాని క్రిందుగా ఒకటి వ్రాసి వాటిని నిలువుగా చదివినా లేక అడ్డముగా చదివినా అవే పదములు వచ్చిన యెడల వాటిని హారికలందురు. ఉదాహరణమునకు పక్షి, క్షితి అను రెండు పదములను ఒకదాని క్రిందుగా ఒకటి వ్రాసి వాటిని అడ్డముగానే కాదు నిలువుగా చదివినా పక్షి, క్షితి అనే వచ్చినట్లు. పైన తెలిపిన విధముగనే తరువాతి చిత్రమందలి రెండు పట్టికలలో మొదటిదైన హారికల పట్టికలోని ఖాళీలను ప్రక్కనున్న ఆధారముల పట్టికలోని ఆధారముల సహాయముతో ఒక్క నిముషములోగా పూరించండి. ఒక్క నిముషము తరువాత సమాధానములు కూడా లభించగలవు.